ప్రతి శుభకార్యంలో పూజలో మొదటగా ఆదిదేవుడు గణపతిని పూజిస్తారు. ఇక వినాయక చవితి వచ్చిందంటే చాలు గల్లీ గల్లీలో వినాయక విగ్రహాల ఏర్పాటు కోలాహలం మామూలుగా ఉండదు. అలా ప్రతి ఏడు వినాయక నవరాత్రులను అంగరంగ వైభవంగా నిర్వహించుకుంటారు భక్తులు. కానీ దేశంలోనే అత్యంత ప్రాచీనమైన ఏకశిలా మహాగణపతి నిలువ నీడ లేకుండా ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ ధూపదీప నైవేద్యాలకు నోచుకోకుండా మిగిలిపోయాడు. నాగర్ కర్నూలు జిల్లా తిమ్మాజీపేట మండలంలోని అవంచలో అరుదైన మహాగణపతి కొలువు తీరి ఉన్నాడు. ముప్పై అడుగుల ఎత్తు, పదిహేను అడుగుల వెడల్పుతో ఏకశిలపై కొలువు తీరిన ఈ మహాగణపతి పంట పొలాల మధ్య వందల ఏళ్లుగా ఒంటరిగా ఉన్నాడు. ఈ భారీ గణపతి విగ్రహం పదకొండవ శతాబ్దానికి చెందినదిగా చరిత్ర చెబుతోంది. గుల్బర్గా రాజధానిగా పాలించిన పశ్చిమ చాళుక్య రాజైన తైలంపుడు ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేయించాడు. అవంచ గ్రామంలో ఉన్న ఏకశిలను అందమైన వినాయకుడి విగ్రహంగా తీర్చిదిద్దటానికి ప్రత్యేక శిల్పిని నియమించినట్లు చరిత్రలో ఉంది. అయితే తైలంపుడు తల్లి అనారోగ్యం బారిన పడటంతో అప్పటి నుంచి ఆలయ నిర్మాణ పనులు ఆగిపోయాయని స్థానికంగా ప్రచారంలో ఉంది. దేశంలో మరెక్కడా ఇంత ఎత్తైన ఏకశిల విగ్రహం లేదు. కొన్నేళ్ల క్రితం వెలుగులోకి వచ్చిన ఈ మహాగణపతి విగ్రహానికి మంచి ఆలయం నిర్మించాలని గ్రామస్తులు భావించారు. అయితే ప్రభుత్వానికి అనేకసార్లు విన్నపాలు కూడా చేశారు. ఇక ఐదేళ్ల క్రితం పూణేకు చెందిన ఓ చారిటబుల్ ట్రస్ట్ ఆలయ నిర్మాణ బాధ్యతలు తీసుకుంది. ఇందుకోసం విగ్రహం చుట్టూ సుమారు ఆరున్నర ఎకరాల భూమిని సైతం కొనుగోలు చేశారు. కానీ ఏళ్లు గడుస్తున్నా ఆలయ నిర్మాణానికి ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు. అయితే కొన్నాళ్ల క్రితం మైసూరుకు చెందిన వేద పండితులు ప్రత్యేక పూజలు చేసి ఈ భారీ గణనాథుడికి ఐశ్వర్య గణపతిగా నామకరణం చేశారు. కేవలం వినాయక చవితి నవరాత్రుల రోజుల్లో మాత్రమే అవంచ గణపతికి ధూపదీప నైవేద్యాలు అందుతున్నాయి. ఆ సమయంలోనే భక్తులు ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. ప్రభుత్వం కల్పించుకుని ఆలయం నిర్మిస్తే మంచి ఆధ్యాత్మిక కేంద్రంగా విలసిల్లుతుందని అంటున్నారు.